కేసీఆర్ జుట్లకెళ్ళి చూడండి వీళ్ళు ఇంత ఘోరమా? ఇవాళ ఆ వీడియో చూస్తాం హైడ్రాకి సంబంధించి. పాపం ఆయన బా పెద్ద ఆయన బాధపడుతుంటే నేను చెప్తున్నా కదా, హైడ్రా విషయంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్లస్ హైడ్రా గురించి తెలిసిన వాళ్ళు నిజంగా బాధపడడం పాపాత్ముడే, ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. మరి కూల్చేటోళ్ళ సంగతి ఏందో కానీ, కూల్చాలి కనుక సంగతి, కూల్చేటోళ్ళ సంగతి ఏందో కానీ ఎంత బాధపడుతున్నారంటే ఏమనో లేరు. ఊర్లలో పోతే అయ్యో పాపం, అరే పాపం, గిట్ల కూల్స్తారా గట్ల కూల్స్తారా. ఇప్పుడు పెద్ద మాట్లాడాడు, ఇంత తోరణాలు ఏది మామిడి తోరణాలు కూడా అట్లే ఉండే పాపం, కనీసం ఎండిపోలే. అప్ప సినిమా పాటకు వాడినా ఏంది చిన్న అమ్మాయికి ఏది పారాని ఇంకా ఆరనే లేదు, తోరణాలు వాడడం లేదు, బంధువులు ఇంట్లో వచ్చారు. ఇప్పుడు ఇల్లు కూల్స్తే దీని మీద పాట రాసే పరిస్థితి వచ్చింది అలా హైదరాబాద్ విషయంలో. ఇంకా తోరణాలు కూడా వాడిపోలే ఇంకా. ఇలా దానికి వారం రోజులు కాల పాపం గృహప్రవేశం చేసుకొని దాన్ని కూల్చేస్తే ఏడుకోవాలి వాళ్ళు. ఇలా ఇలా ఫస్ట్ కబ్జా ఫస్ట్ తీసుకునేవాడు, అమ్మింది ఇంకోరు, కొన్నోరు కొన్నోళ్ళు ఇల్లు కట్టుకున్నది ఇంకోడు. ఇప్పుడు మొదట ఎవరైతున్నారో వారు అంత లాభపడ్డారు. మొదట ఎవరైతే కొనుక్కున్నారో, ఎవరైతే కబ్జా చేసిరా, కొనుక్కున్నారా, గుంజుకున్నారా, వాళ్ళంతా లాభపడ్డారు, వాళ్ళంతా వీకిరు అందరు. ఇప్పుడు ఏదైతే డాక్యుమెంట్లు చూసిర్రు, లింకు డాక్యుమెంట్లు చూసిర్రు, పర్మిషన్ చూసిర్రు, గ్రామ పంచాయతీ పర్మిషన్ చూసిర్రు, ఇంటికి ట్యాక్స్ ఉన్నది, దానికి కరెంటు బిల్లు ఉన్నది, బ్యాంకు లోన్ ఉన్నది, రిజిస్ట్రేషన్ చేసిర్రు, మున్సిపల్ కార్పొరేషన్లో గ్రామ పంచాయతీ పర్మిషన్ ఇచ్చిర్రు, ఇల్లు కట్టుకున్నారు. ఇవాళ కూర్చోవడం పది సంవత్సరాలు, కట్టుకోవడం పది సంవత్సరాలు కష్టపడి కట్టుకున్నారు. ఇలా అక్కడిక్కడ అప్పు చేసి అప్పు చేసి అలా ఏదో కట్టుకోవాలని చెప్పి కష్టపడి ఉద్యోగాలు చేసి కట్టుకున్నారు. కట్టుకోవడం పది సంవత్సరాలు పట్టింది, కానీ కూర్చోవడం గంటలు కూర్చి పడేసారు, గంటలు కూర్చి పడేసారు. ఆయన ఏడుస్తున్నాడు, సంపూర్ణ మీద చంపుడు సార్ అంటున్నాడు ఆయన. సంపూర్ణ మీద చంపుడు సార్, లాస్ట్కి ఎందుకు సార్ మేము బతికి అని చెప్పి అంటున్నారు. ఇంత దీనమైన స్థితి అలా హైదరాబాద్ విషయంలో వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో నెలకొన్నదంటే అది ఇంకా అది జరుగుతూనే ఉన్నది. మళ్ళీ మూసి స్టార్ట్ చేశారు. మీరు మూసి ఇప్పుడు చాదర్గట్టు ఆ మన జియాగూడ ఈ ప్రాంతంలో హిందువులు ఇంట్లో కూల్స్తారు. అన్యూ మారుతి నగరు, మలక్పేట, ఇక్కడ ఓన్లీ హిందువులోనే కూల్స్తారు. మీకు దమ్ముంటే మీకు దమ్ముంటే ఆ మలక్పేట రేస్ కోర్సు నుంచి ముసలంబాబు వరకు ఎంఏ కబ్జా చేసి కూల్చారు, కానీ దాన్ని కూల్చారు. ఎవరు నమస్తారు మీకు? ఓవైసీ ఓసీ కుటుంబ సభ్యులు చెరువులు కబ్జా చేసి పెద్ద పెద్ద బిల్డింగ్ టచ్ చేసేయండి, మీ సంగతి చెప్తారు. ఇక టచ్ చేసే టచ్ చేసే దమ్ము లేదు మీకు. ఈ పేదలు వెలుగేస్తున్నారు.